స్వామి మీ దర్శనం బాగా?
మేము మార్నింగ్ ఈ రోజు ఉదయం వచ్చాం. మేము ముందు వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చి మా అందరికీ గురుస్వామి ఆయనే. కర్నూలులో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పీఠం నడుపుతుంది ఆయన ఒక్కడే, వెంకటేష్ గౌడ్ గారు.
చూద్దా.
అన్నా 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 బాబు కనబడుతున్నాడు. అక్క అక్క.
హైదరాబాద్ గురుస్వామి ఇది
స్వామి నారాయణ స్వామి.
సార్ సామి పిలిచి పిలిచి హైదరాబాద్ మీకు నిఖిల్ బాబు ప్రశాంత్ కూర్చోదా మేడం?
ఒక బెట చెప్పను వద్దు కానీ
చాలా హెల్ప్ చేశారు స్వామి.
తీసుకో తీసుకోలే.
ఆను. ఆడికి ఏదైనా ఫోన్ చూపించాలి ఇప్పుడు ఆ అనాలంటే.
కిందకు వచ్చి తీసుకో.
ఆ,
ఏం కాదు.
ఆ కేక్ వద్దా? ఓకే ఓకే, కూల్ కేక్ కావాలేమో.
చాక్లెట్ కావాలి.
ఆల్ the best తమ్ముడు. నెక్స్ట్ ఇయర్ మరో బ్రాంచ్ పెట్టాలా. May God bless you. అవును, అదే కదా.
ఎవరన్నా తీసుకోవాలంటే బాగా కాబెట్టేసి ఆ రెండు లీటర్ల పాలకి వెళ్ళదీసి
కిడ్స్ వేర్
అన్నా
స్వామి రమ్మని పిలుస్తున్నారు.
ఈడ ఎస్సీ ఆర్ఎస్ రోడ్ కాడనా? అవునా?
ఇవ్వండి.
మీరు ఇవ్వండి అక్క, చేత్తో ఇవ్వండి.
చెప్పనా? క్యాట్కి
ఫోటో ఒకటి, ఫోటో, గ్రూప్ ఫోటో అక్కడ పెట్టేస్తుంది బాబు.
సర్లేనా, నేను ఫోన్ చేస్తాను నేను ఫోన్ చేస్తున్నా ఒకసారి.
ఓకే రెడీ.
సరేలే,
ఫోన్ చేస్తాడంట.
రవి అన్నాడు.
పనికిరాదు లేకుండా మాటలు కూరలు తాగుతారు.
పిల్లోడు
రేపు శనివారం శుక్రవారం సెలవే.
ప్రాబ్లం లేదు, ముందుకెళ్ళి.
దినేష్ స్వామి, దినేష్ స్వామి.
తీసుకో
లోపల
మాట మాట పడదు ఎదురు ఎదురు.
ఈ షాపు నీదని అనుకుంటారు సార్
ఓకే రెడీ.
నాది మానిటర్ తెలియదు సార్, నాకైతే ఎట్లా నువ్వు రేపు నుంచి మాకు చెప్పి నువ్వు రాదు చాలు.
అక్క
వెళ్ళిపోతే వెళ్ళిపోతాను భయపడిస్తున్నావు.
ఇంకా మాట్లాడుతున్నారు ఎవరు?
నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోతాను భయపడిస్తే ఎట్లా మళ్ళీ?
యావద్దు ఇప్పుడు యావద్దు ఇప్పుడు వాడు ఇన్నలో
సరే.
చెప్తే ఇవే.
Madam okay madam.
ఈరోజు గిబ్సన్ కాలనీలో V one fashions ninth anniversary సందర్భంగా ఫ్రెండ్స్ అందరూ కలిసి కూడా కేక్ కట్ చేయడం జరిగింది. చాలా హ్యాపీ. మరి సీను నైన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకొని చేసుకున్న సందర్భంగా సీనుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
Thanks అక్క. Thanks అక్క.
ఇప్పటికి మరి ఇంత కాంపిటీషన్లో బయట ఎక్కడ చూసినా కూడా ఇట్లా మెన్స్ వేర్ కానీ ఇట్లా చాలా కాంపిటీషన్ నడుస్తూ ఉంది. అయినా కూడా వి వన్ ఫ్యాషన్స్ నైన్ ఇయర్స్గా ఇట్లా నిలదొక్కుంది అంటే ఇక్కడ దొ- దొరికే క్వాలిటీ కానీ కాస్ట్ కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడము, ప్లస్ మంచి కస్టమర్స్ని మంచిగా ఆ, తీసుకునే ఇది ఉన్నందుకు అని చెప్పని అనుకుంటా ఉన్నాను. అందరినీ కస్టమర్ ఫ్రెండ్లీగా ఉంటాడు సీను, మంచిగా చూసుకుంటుంటారు. కాకపోతే నైన్ ఇయర్స్ నుంచి ఇంకా ఎందుకు ఇంకొక బ్రాంచ్ జోలికి పోలేదు అనేది కొంచెం ఉంది.
వద్దులే, ప్రశాంతంగా ఉన్నావు ఎందుకు అక్క?
ఖచ్చితంగా ఈసారికి డెవలప్ కావాలా, ఇంకా ముందుకు పోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇట్లాగే వి వన్ ఫ్యాషన్స్కి సహకారం అందించాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను.
Thanks అక్క. అక్క మాట్లాడు, వద్దు, అక్క మాట్లాడు, వద్దు, అక్క మాట్లాడు.
కస్టమర్ దేవుళ్ళు అందరికీ నమస్కారం.
వద్దు వద్దు వద్దక్క, అక్క నువ్వు వద్దక్క, ఆగా అలా.
కావాలంటే కేక్ డబల్ ఇస్తా. రా, మీ బ్యాచ్ రా, వాళ్ళ బ్యాచ్ దిగురండి, మీ బ్యాచ్ దిగురండి.
ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అన్నకి ఒక కస్టమర్గా ఇక్కడికి వచ్చినాను ఇక్కడ వేరే ఫ్రెండ్ ద్వారా.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
అక్కడ చూడు,
ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చినాను కస్టమర్గా ఈ షాప్కి. ఇప్పుడు బాగా ఫ్రెండ్గా అయినాడు, బ్రదర్ మాదిరి మాకు మంచి రేట్స్కి ఇస్తాడు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడికి వస్తారు అనమాట. కంఫర్టబుల్ ప్రైజెస్లో ఇస్తాడు. ఇంకోటి ఏంటంటే కస్టమర్ని ఒక ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసి బిజినెస్ చేస్తాడు. సో ఒక నాకు తెలిసి ఈయన దగ్గరికి వచ్చిన ఒక వంద మందిలో డెబ్బై మంది ఫ్రెండ్స్ మాదిరి అయిపోతారు కస్టమర్స్. అదే అనుకున్న లక్షణము. క్లాత్ కూడా ఈ ఈ పాయింట్ ఈ షర్ట్ కూడా ఈయన దగ్గర ఉండేది.
కానీ అన్ని చెప్తాడు చూడక.
ఎప్పుడు ఈయన తీసుకున్నాము.
ప్రసాద్ టిష్యూ పేపర్
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్రెండ్లీగా ఉండే బిజినెస్ మ్యాన్. ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
తుడుచుకో ఎక్కడ ఉంటుంది.
నా పేరు నిఖిల్.
నిఖిల్ గౌడ్ కస్టమర్ కాదులే. చిన్న రా చిన్న
ఎవరికి ఇచ్చినారా?
అంటే వచ్చినాడా? దా మరి ప్రసాద్.
మామ ఫార్మల్ పాయింట్
పోతే ఎట్లా మీరు సెంటర్ అండి. శేఖరణ కేక్ తింటే ఒక పీసు
కొద్ది కొద్ది కొద్ది
కేక్ కనపడుతుందా?
నా కొద్దిగా ఓకే మీరు
చిన్నది పెడితే.
Okay ready sir, okay ready sir.
Okay బాబా.